హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనం అందరం కలిసి చదువుకుందాం. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. నిన్నటి దినం సమాధానము, సమాధానము యొక్క ఆవశ్యకత, విశ్వాస జీవితంలో విశ్వాసికి సమాధానం ఎందుకు ముఖ్యమో నిన్నటి దినం ధ్యానం చేశాం. ఈరోజు మనం ధ్యానం చేసుకుంటున్న అంశం ఏంటంటే పరిశుద్ధత. అందరితో పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. సో పరిశుద్ధత గురించి ఒకసారి ఆలోచిస్తే దేవుడు మనం పరిశుద్ధతను కలిగి ఉండాలి అని కోరుకుంటున్నాడు. దేవుడు తాను చేయకుండా ఏది కూడా మనల్ని చేయమని చెప్పలేదండి. యేసయ్య ఏం చెప్పారో అది ఆయన చేసి చూపించారు. ఇంకొక మాటలో చెప్పాలంటే ఆయన బిడ్డలంగా మనం ఎలా ఎదగాలని, ఎలా మార్పు చెందాలని కోరుకుంటున్నారో అదే స్టాండర్డ్స్ ఆయన జీవితంలో, ఆయన మాటలలో, పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ చాలా స్పష్టంగా మనం చూడగలం. దేవాతి దేవుడు ఇశ్రాయేలీలతో మాట్లాడాలని, ఇశ్రాయేలీలతో సంభాషించాలని, ఆయన వారిని దర్శించాలనుకుంటున్న సందర్భంలో కూడా మోషేకు చెప్పిన మాట ఏంటంటే, నేను మిమ్మల్ని దర్శించబోతున్నాను, మిమ్మల్ని మీరు శుచిపరచుకోండి, మిమ్మల్ని మీరు శుభ్రం చేసుకోండి, wash yourself, be holy, పరిశుద్ధంగా ఉండండి అని దేవుడు పాత నిబంధనలో కూడా తన ప్రజలకు ఆజ్ఞాపించాడు. అయితే నూతన నిబంధనలో మరి ఎక్కువగా ఆయన ప్రజలమైన మనము పరిశుద్ధతను కలిగి ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఎందుకు పరిశుద్ధతను ఆశిస్తున్నాడు? Why does God want his people to live a holy life అని మనం ఆలోచిస్తే మన దేవుడు పరిశుద్ధుడు. అసలు దేవుళ్ళుగా దేవతలుగా పిలువబడే చాలామందికి మనం సేవిస్తున్న యేసుక్రీస్తు ప్రభువుకు మధ్యలో ఉన్న ఒక మేజర్ డిఫరెన్స్, ఒక ప్రాముఖ్యమైన ఆ వ్యత్యాసం ఏంటి అని ఆలోచిస్తే మన దేవుడు పరిశుద్ధుడు. అసలు పరిశుద్ధత అంటే ఏంటి అంటే it's an uncompromising nature, రాజీ పడని స్వభావము. పరిశుద్ధత అంటే రాజీ పడని స్వభావం. చూడండి, చాలాసార్లు ఈ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు మంచిగా ఉండాలని తెలుసు, నీతిగా ఉండాలని తెలుసు, భక్తిగా ఉండాలని తెలుసు, స్టాండర్డ్ ఏంటి, దేవుడు ఆశిస్తుంది ఏంటో తెలుసు. కానీ కొన్నిసార్లు మనకి కొన్ని ఇంక్లినేషన్స్ ఉంటాయి అన్నమాట. ఇంక్లినేషన్ అంటే ఒక సాఫ్ట్ కార్నర్. చూడండి, అందరికీ న్యాయంగానే ఉంటాను, కానీ ఒకవేళ మా సొంత వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి మాత్రం న్యాయాన్ని కొంచెం అన్యాయాన్ని న్యాయంగా తిప్పేయడానికి నేను కొంచెం సహకరిస్తాను, ఎందుకంటే మా వాళ్ళు కాబట్టి నేను కొంచెం కాంప్రమైజ్ అవుతాను. లేకపోతే వ్యాపారంలో యూజువల్గా నేను చాలా న్యాయంగా ఉంటానండి, కాకపోతే ఇప్పుడు నాకు వ్యాపారంలో నష్టం వస్తుంది కాబట్టి కొంచెం కస్టమర్లను మోసం చేయడానికని కొంచెం నేను కొన్ని కొన్ని ట్రిక్స్ ఫాలో అవుతున్నాను. చూడండి, కొన్నిసార్లు మనం మనకున్న పరిస్థితులను బట్టి, స్థితిగతులను బట్టి, మనకున్న ఇంట్రెస్ట్ని బట్టి, లేకపోతే మనకున్న కొన్ని సాఫ్ట్ కార్నర్స్ని బట్టి కొన్నిసార్లు కాంప్రమైజ్ అవుతూ ఉంటాం. కానీ మన దేవుళ్ళో ఉన్న స్వభావం, పరిశుద్ధత అంటే అర్థం ఏంటంటే నీతి విషయంలో ఆయన ఎన్నడూ రాజీ పడడు. Uncompromising nature of God.
యెషయా గ్రంథం ఆరో అధ్యాయము మొదటి నుండి ఎనిమిది వచనాల వరకు చూసినట్లయితే యెషయా అనే ప్రవక్తకు ఒక దర్శనము కనపడినట్లుగా అక్కడ వ్రాయబడింది. చూడండి, ఆ యెషయా గ్రంథం ఆరవ అధ్యాయము మొదటి వచనం నుండి, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమునందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. పాత నిబంధన గ్రంథంలో యెషయా ప్రవక్తకు దేవుని దర్శనం దొరికింది. దేవుడు ఎలా ఉన్నాడో, మహిమాన్వితమైన ఆయన రూపం ఎలా ఉందో, ఆయన అత్యున్నతమైన సింహాసనమునందు ఆసీనుడై ఉంటే ఆ పరిస్థితులు ఎలా ఉంటాయో he he has seen with his eyes. తను చూశాడు. చూసిన తర్వాత అక్కడ చెప్తున్న మాటలు చూడండి. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. దేవుడు కూర్చున్న సింహాసనము అత్యున్నతమైన సింహాసనం అంట. అక్కడ ఈ సిక్స్త్ చాప్టర్ మొదటి వచనం మనం చూస్తే రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరము అనే మాట. రాజైన ఉజ్జియా ఒక మంచి రాజుగానే ఇశ్రాయేలీలను పరిపాలించాడు, దేవుని ప్రజలను పరిపాలించాడు. అయితే ఉజ్జియా మృతి నొందిన తరువాత మేబీ యెషయా ప్రవక్త ఒక రకమైన సందిగ్ధంలో పడిపోయాడేమో. దేవుని ప్రజలను పరిపాలించే ఉజ్జియా రాజు చనిపోయాడు, ఇప్పుడు రాజ్యం సంగతి ఏంటి, రాజరికం ఎవరు చేస్తారు, ఈ రాజ్ రాజ్యం యొక్క బాధ్యతలు ఎవరు నిర్వర్తిస్తారని బహుశా యెషయా యొక్క మనసులో కొన్ని ఆలోచనలు వస్తున్నాయేమో. ఆ సమయంలో దేవుడు యెషయాకు చెప్తున్న మాట ఏంటంటే, భూమి మీద రాజులు ఈరోజు ఉంటారు సింహాసనం మీద, రేపు వాళ్ళ టైం అయిపోయాక వాళ్ళు రాజ్యం నుండి సింహాసనం నుండి దిగిపోతారేమో, లేకపోతే వారి వయసు పైబడో ఒక యుద్ధంలో వారు పోరాడుతున్నో వారు ప్రాణాన్ని కోల్పోయి సింహాసనం ఖాళీ అవ్వచ్చేమో, కానీ అత్యున్నతమైన సింహాసనము పరలోకమందుంది. ఆ అత్యున్నతమైన సింహాసనమునందు నేను రాజుగా నిరంతరము పరిపాలిస్తూ ఉంటానని దేవుడు యెషయాకు ఒక చక్కని ప్రత్యక్షతను అనుగ్రహించినట్లుగా యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో చూస్తున్నాం. అక్కడ మనం చూసిన మాట, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. అది ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే the train of his robe filled the temple అనే మాట ఉంటుంది. ప్రిన్సెస్ డయానా అండ్ చార్ల్స్ ఇంగ్లాండ్ దేశంలో వారి వివాహం జరిగిందండి. అప్పుడు it was a big news. అది ఇంగ్లాండ్ దేశంలో ఆ రాజకుటుంబంలో ఏం జరిగినా అదొక సంచలనమే, అదొక వార్త. అన్ని వార్తాపత్రికల్లో అన్ని దేశాలలో ఒక వరల్డ్ న్యూస్ కాదు వెళ్తూ ఉంటుంది. సో ప్రిన్సెస్ డయానా అండ్ చార్ల్స్కు వివాహం అయిన సమయంలో ఆ డయానా వేసుకున్న ఆ గౌన్, వెడ్డింగ్ గౌన్ వేసుకుంటారు కదండి. సో బ్రైడ్ వేసుకున్న వెడ్డింగ్ గౌను, ఆ తర్వాత ఆమె వెయిల్, ఆమె వెయిల్ ఎంత పెద్దగా ఉందంటే ఆమె వెయిల్ను వెనకాల చాలామంది మోసారనమాట. ఆ వీడియోస్ ఎప్పటికీ యూట్యూబ్లో ఉంటాయి. సో ఆమె వెడ్డింగ్ గౌన్ వేసుకొని ఆ వివాహం జరుగుతున్న ఆ ప్రాంతానికి నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఆ వాహనాన్ని, కారును దిగి ఆమె రోబ్, ఆమె డ్రెస్ కానీ ఆమె వెయిల్ కానీ చాలా పెద్దగా ఉంది. ఎంత పెద్దగా ఉందంటే దాన్ని మోసుకుంటూ కొంతమంది వచ్చారు. అంటే ఆ వస్త్రము అంత పొడవున ఉండడం దేనికి సాదృశ్యం అంటే it's actually a symbol of royalty. అది ఒక రాజరికానికి సూచనగా ఉంటే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. యెషయా చూసిన దర్శనంలో దేవుణ్ణి ఆయన మహిమతో చూశాడు, ఆయన ప్రభావంతో చూశాడు, దేవుని యొక్క రాజరికాన్ని చూశాడు. ఆ తర్వాత మనం గమనిస్తే ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. సో దేవుని దగ్గర ఉన్న దూతలు కూడా పరిశుద్ధ దూతలే. హల్లెలూయా. The angels are heavenly beings, the angels are holy beings. So పరలోకంలో దేవుడు అత్యున్నతమైన సింహాసనమునందున్నాడు. ఆయన మహిమతో ప్రభావంతో కూర్చుని ఉన్నాడు. ఒక రాయల్ కింగ్గా, ఒక మ్యాజెస్టీతో ఆయన ఉన్నాడు. ఆయన చుట్టూ ఉన్న దేవదూతలు ఎవరంటే పాపులు పాపాత్ములు కాదు, కానీ వారు కూడా హెవెన్లీ బీయింగ్స్, వారు కూడా పరిశుద్ధులుగా ఉన్న దేవదూతలే దేవుని సముఖంలో దేవుని చుట్టూ ఉన్నట్లుగా వాక్యంలో గమనిస్తున్నాం. ఆ తర్వాత ఈ దేవదూతలు ఏం పాడుతున్నారు అని ఆలోచిస్తే మూడో వచనం, వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. పరిశుద్ధుడు అంటే సరిపోద్ది కదండి, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు అంటే సరిపోద్దిగా. సే ఫర్ ఎగ్జాంపుల్, నేను మీకు ఏదైనా వర్ణిస్తూ ఉన్నాను, ఏదైనా వర్ణిస్తూ ఒక పెద్ద రాయి ఉంది అనగానే మీకు మైండ్లో ఒక పిక్చర్ వస్తుంది, ఏమనంటే పెద్ద రాయి. నేను అదే మాటను చాలా పెద్ద పెద్ద రాయి ఉంది అనగానే అమ్మో పెద్ద పెద్ద అంటే ఇది ఇంకా కొంచెం సైజులో చాలా పెద్దదని మనం ఊహించుకుంటాం. ఒకవేళ నేను ఒక పెద్ద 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 రాయి ఉంది అన్నాను అనుకోండి, మూడు సార్లు చెప్పానంటే ఇక మీరు ఒక చిన్న సైజు పర్వతం టైప్ ఏదో ఊహించుకుంటారనమాట. ఎందుకంటే అదే మాట పెద్ద అనే మాట మూడు సార్లు స్ట్రెస్ చేయబడింది కాబట్టి మన ఇమాజినేషన్లో it's a huge stone, it's a huge boulder అనే ఒక ఇమాజినేషన్ వస్తుంది. పాత నిబంధన గ్రంథం హెబ్రీ భాషలో వ్రాయబడింది మనకు తెలుసు. కొత్త నిబంధన గ్రంథం ఏమో గ్రీకు భాషలో వ్రాయబడింది. సో పాత నిబంధన హీబ్రూ భాషలో వ్రాయబడింది కాబట్టి హీబ్రూ భాషలో ఏదన్నా ఒక పదానికి చాలా ఇంపార్టెన్స్ ఉందంటే దాన్ని స్ట్రెస్ చేయడానికి, అంటే దాని యొక్క అర్థాన్ని మనం ఇంకా స్పష్టంగా తెలుసుకోవాలంటే అదే మాటను మూడు సార్లు హెబ్రీ భాషలో వినియోగిస్తూ ఉంటారంట. సో దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మూడు సార్లు ఆ దేవదూతలు పాడుతూ కీర్తిస్తూ ఉన్నారు. అంటే అర్థం ఏంటంటే దేవుడు తన పరిశుద్ధతలో ఎంత గొప్పగా ఉన్నాడో ఒక్కసారి ఆలోచించాలి. నీ డ్రెస్ తెల్లగా ఉందండి అంటే ఓహో తెల్లగా ఉందన్నమాట. తెల్ల తెల్లగా ఉందండి అంటే చాలా తెల్లగా ఉంది. తెల్ల తెల్ల తెల్లగా ఉందంటే కొన్నిసార్లు చూడండి మనకి డిటర్జెంట్ యాడ్స్ ఇలాంటివి చూపిస్తూ మరి ఆ టైంకి వాళ్ళు ఉతికే వస్త్రాల మీద ఎలాంటి స్పాట్ లైట్స్ వేస్తారో తెలియదు, కానీ అవి ఏదో దేవదూతల వస్త్రాల్లాగా అలా డిటర్జెంట్లో వాషింగ్ మెషిన్లో ఇలా తీయగానే అవి ఒక బ్రిలియన్స్తో ఇట్లా వెలుగుతా ప్రకాశిస్తా కనబడుతూ ఉంటాయి. సో దేవదూతలు, సెరాపులు, కెరూబులు పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో ఆయన్ని కీర్తిస్తున్నాయి. అంటే అర్థం ఏంటంటే దేవుని పరిశుద్ధతకు సాటి అయిన పరిశుద్ధత లేదు. He is ultimate in his holiness. పరిశుద్ధతలో ఆయన అత్యున్నతుడు అనే విషయాన్ని కూడా మనము గుర్తించాలి. అంత మాత్రమే కాదు, పరిశుద్ధుడు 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 అని వీళ్ళు ఎలా పాడుతున్నారు అని ఆలోచిస్తే గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేసి మనము ఏంజల్స్ని చూసి కూడా కొన్ని నేర్చుకోవాలండి. దేవదూతల గురించి it's a different lesson of course. దేవదూతలు పాత నిబంధన గ్రంథంలో, కొత్త నిబంధన గ్రంథంలో వారు దేవుని మెసెంజర్స్గా ఎలా పనిచేశారు, దేవుడు తన పనులు చేయించుకోవడం కొరకు వీరిని ఎలాగా మరి వాడుకున్నారు అనేది that's a different topic. అయితే దేవదూతల నుండి కూడా దేవుని రూపంలో సృజించబడిన మనము కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. I think one of those lessons is, మనం నేర్చుకోవాల్సిన ఒక పాఠం ఏంటంటే దేవుని స్తుతించేటప్పుడు దేవదూతలు గొప్ప స్వరముతో ఆయన్ని స్తుతిస్తూ ఉన్నారంట. హల్లెలూయా. నీవు నేను చాలాసార్లు దేవుని స్తుతించేటప్పుడు తప్పదు కాబట్టి స్తుతిద్దాంలే, ఇబ్బందిగా స్తుతిస్తారు కొంతమంది, ఇష్టం లేకుండా స్తుతిస్తారు. ఒకసారి మన చర్చ్కి ఒక ఫ్యామిలీ వచ్చారండి. ఫ్యామిలీ వచ్చిన తర్వాత మనం యూజువల్గా ప్రైజ్ అండ్ వర్షిప్లో ఏం చెప్తామంటే చేతులెత్తి దేవుని ఆరాధించండి, చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధించండి అని చెప్తూ ఉంటాం. సో అది బలవంతం కాదు, ఇష్టం ఉంటే చేయొచ్చు అంతే కదండి. దేవుడు ఎవరిని బలవంత పెట్టడు, అలా అని దేవుడు చెప్పకుండా కూడా ఉండడు. ఇది మంచి మార్గం, ఇది చెడు మార్గం, నీకు ఇష్టం అయితే మేలైన మార్గంలోకి రా అని దేవుడు చెప్తాడు. సో వర్షిప్లో కూడా యాక్చువల్గా మనం we motivate God's people, దేవుని ప్రజలు దేవుని స్తుతించి ఆరాధించేటట్లుగా మోటివేషన్. అయితే ఆ చర్చ్ సర్వీస్ అయిపోయిన తర్వాత ఆ సహోదరి యొక్క భర్త ఆ సిస్టర్తో చెప్పారంట, నాకు చర్చిలో చప్పట్లు కొట్టమంటుంటే నాకు నచ్చట్లేదు అంటున్నారంట. చప్పట్లు కొట్టమని చెప్పడం నాకు నచ్చట్లేదు, చప్పట్లు కొట్టమంటే నేనేదో నాకు అది ఇబ్బందిగా అనిపిస్తుందని. నిజంగా చప్పట్లు కొట్టడం మంచి విషయమే కదా.
స్వరమెత్తి ఆరాధించడం మంచి విషయమే కదా. స్తుతిస్తూ ఉంటే స్తుతి వలన నీ స్థితి మారుతుంది కదా. దానిలో ఇబ్బంది పడాల్సిన అవసరం ఏముంది? ఒక చెడు పని చేయమని చెప్తే ఇబ్బంది పడాలి, ఒక అన్యాయం చేయమంటే ఇబ్బంది పడాలి, అక్రమం చేయమంటే ఇబ్బంది పడాలి, లేకపోతే ఇతరుల మీద కేకలు వేయి దౌర్జన్యం చేయంటే ఇబ్బంది పడాలి. కానీ స్వరమెత్తి దేవుని స్తుతించి అన్నప్పుడు దాన్ని బట్టి మనం సంతోషించాలి తప్ప మనం బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ దేవదూతలు, సెరాపులు, కెరూబులు దేవుని స్వరమెత్తి గొప్ప శబ్దముతో దేవుని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉన్నట్లుగా వాక్యంలో మనము చూస్తున్నాం. సో యెషయా ప్రవక్త చూసిన దర్శనంలో అతనికి వినబడిన స్వరము, అతనికి వినబడిన పదాలు ఏంటంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఇందాక మనం హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం చదువుకున్న మాటలో అందరితో మీరు పరిశుద్ధతను కలిగి ఉండండి అని మాట వ్రాస్తూ పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. ఇప్పుడు పరలోకంలో పరిశుద్ధుడైన దేవుడు ఉన్నాడు, పరిశుద్ధమైన దేవదూతలు ఉన్నారు, పరిశుద్ధులు ఉన్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము చేత కడగబడి నీతిమంతులుగా తీర్చబడి పరిశుద్ధులుగా మార్చబడిన దేవుని బిడ్డలు వారు పర పరలోకంలో ఉన్నారు. సో ఇప్పుడు మనం పరిశుద్ధంగా బ్రతకాలని ఎందుకు దేవుడు కోరుకుంటున్నాడంటే, holiness is actually an eligibility for a believer to enter into heaven. పరలోక రాజ్యంలో విశ్వాసిగా నీవు నేను ప్రవేశాన్ని పొందుకోవాలంటే మనకు ఉండవలసిన ఒక ప్రాథమికమైన అర్హత, ఎలిజిబిలిటీ అంటారు చూడండి. ఇంటర్మీడియట్ చదవాలంటే టెన్త్ పాస్ అయి ఉండాలి, అది అర్హత, ఎలిజిబిలిటీ అంటారు. పలానా ఉద్యోగం చేయాలంటే కనీసం డిగ్రీ చేసి ఉండాలి, లేకపోతే కనీసం ఈ బ్యాచిలర్ కోర్స్ కంప్లీట్ చేసి బీటెక్ కంప్లీట్ చేసి ఉండాలి, లేకపోతే పీజీ ఎంట్రన్స్ మీరు రాస్తున్నారంటే ఈ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలని ఒక ఎలిజిబిలిటీ అనేది వారు రాస్తూ ఉంటారు. సో పరలోకంలో ఎంటర్ అవ్వాలంటే ఎలిజిబిలిటీ ఏంటండి? భూమి మీద సొంత గృహం ఉంటేనే పరలోక రాజ్యంలో ప్రవేశమా? నో. నీకు కనీసం ఒక్క రెండు భాషలైనా భూమి మీద నువ్వు చక్కగా అనర్గళంగా మాట్లాడగలిగితే పరలోక రాజ్యంలో ప్రవేశించడమా? That's not true. లేకపోతే ఇంత డబ్బులుంటే పరలోక రాజ్యంలోకి ఫ్రీ ఎంట్రీ ఉంటుందా? That's not true. లేకపోతే డబ్బులతో పరలోక రాజ్యంలోకి టికెట్ కొనుక్కోవచ్చా? కొనుక్కోలేం. మరి పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే అర్హత ఏంటి అని ఆలోచిస్తే పరిశుద్ధతే విశ్వాసికి దేవుడిస్తున్న అర్హత. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. ఇదే మాట ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనంలో కూడా ఒకసారి చూస్తాం చూడండి ఆ మాట. ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం, మనం ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేస్తున్నాం. అఫ్ కోర్స్ John Wesly గారు మళ్ళీ బుక్ ఆఫ్ రెవల్యూషన్ మెడిటేషన్స్లో ఈ భాగం కూడా కవర్ చేస్తారు, బట్ సందర్భం వచ్చింది కాబట్టి చూస్తున్నాం. ఎనిమిదో వచనం, ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండును. The four creatures. John Wesley గారు నాలుగు జీవులు ఎవరు, ఏంటి, అవి వేటికి సూచనగా ఉన్నాయి, అవన్నీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవన్నీ నేను చెప్పాలనుకోవడం లేదు. కానీ పరలోకంలో ఉన్న నాలుగు జీవులు కూడా పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండడం. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ఒక మాటకి ఇంకొక మాటకి మ్యాచింగ్ ఉంటుందండి. అక్కడ యెషయా భక్తునికి కనబడిన పరలోక దర్శనము, ఇక్కడ అపోస్తలుడైన లేక శిష్యుడైన యోహాను కనిపిస్తున్న దర్శనంలో కూడా సిమిలారిటీస్ ఉన్నట్లుగా మనం గుర్తిస్తున్నాం. అక్కడ కూడా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని దూతలు కీర్తిస్తూ ఉండగా మరి యెషయా ప్రవక్త విన్నాడు. ఇక్కడేమో యోహాను భక్తుడు చూస్తున్నాడు. యోహాను భక్తునికి దేవుడిచ్చిన ప్రత్యక్షతలో నాలుగు జీవులు పరిశుద్ధుడు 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 అని దేవుని ఆరాధిస్తున్నారు. సో ఇందాక మనం చదువుకున్న హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తే మనము పరిశుద్ధతను కలిగి ఉండాలంట. ఏ విషయంలో పరిశుద్ధతను కలిగి ఉండాలంటే మన ఇరుగు పొరుగు వారితో, మన సంబంధ బాంధవ్యాలలో మనము పరిశుద్ధతను, సమాధానమును, పరిశుద్ధతను కలిగి ఉండుటకు ప్రయత్నించము. దేవుని యొక్క పరిశుద్ధతను మనం ఎంత బాగా అర్థం చేసుకుంటామో మనలో ఉన్న అపరిపూర్ణత కూడా మనకు అంతే బాగా అర్థమవుతుందండి. ఎలా అంటే ఒక లైట్కి ఎంత దగ్గరగా వెళ్తే మన లోపలున్న మలినాలు, మన లోపలున్న లోపాలు మనకి బాగా కనబడతాయో, దేవుని యొక్క పరిశుద్ధతను సమీపించే కొలది, పరిశుద్ధుడైన దేవునితో సహవాసం చేసే కొలది, దేవునికి దగ్గరగా వెళ్ళే కొలది, దేవుని యొక్క స్వభావాన్ని, దేవుని యొక్క లక్షణాలను లోతుగా మనం అధ్యయనం చేస్తూ అర్థం చేస్తూ ఉండే కొలది మనలో ఉన్న చిన్న చిన్న అపరిపూర్ణతలు కూడా, చిన్న చిన్న లోటుపాట్లు కూడా మనకు చాలా స్పష్టంగా కనబడతాయి. అంటే దేవునికి దూరంగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద పాపాలు చేసి కూడా మనస్సాక్షి నొచ్చుకోకుండా, నొప్పించకుండా, ఒక ఒక మాటలో చెప్పాలంటే రాటు తేలిపోయి పర్వాలేదులే పాపంలో బ్రతికితే ఏంటి అన్నట్లుగా బ్రతికిన నీవు దేవుని పరిశుద్ధతను అర్థం చేసుకునే కొలది, దేవునికి దగ్గరగా వచ్చే కొలది చిన్న చిన్న పాపాలు కూడా దేవుని పరిశుద్ధతలో మనకు చాలా క్లియర్గా కనబడుతూ ఉంటాయి. So when we understand God's holiness, we will also understand our unworthiness. దేవుని యొక్క పరిశుద్ధతను ఎంత లోతుగా మనం అర్థం చేసుకుంటామో మనలో ఉన్న అయోగ్యతలు, మనలో ఉన్న పాపాలు, మనలో ఉన్న బలహీనతలు కూడా మనకంత స్పష్టంగా కనబడుతుంటాయి. తొంభయో కీర్తన ఎనిమిదో వచనంలో మోషే భక్తుడు ఈ చక్కని మాట చెప్తున్నాడు చూడండి. తొంభయో కీర్తన ఎనిమిదో వచనం, Psalm ninety verse eight. మా దోషములు నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. సీక్రెట్ సిన్స్, ఆ secret sins in the light of your countenance అనే మాట. బహిరంగ పాపాలే చాలాసార్లు కప్పేసుకుంటాం, సీక్రెట్ సిన్స్ కప్పుకోరండి, ఈజీగా కప్పుకుంటాం కదా. సీక్రెట్ సిన్స్ గురించి పెద్దగా బాదర్ అవ్వం, ఎందుకంటే సీక్రెట్ సిన్స్ అంతా ప్రైవేట్ లైఫ్కి సంబంధించినవి. సీక్రెట్ సిన్స్ అన్నీ కాన్ఫిడెన్షియల్, ఎవరికి తెలియదు కదా, నాకొక్కడికే తెలుసు, నాకొక్కదానికే తెలుసు. సో నేను నా మనసులో మెదిలే ఆలోచనలు, ఎవరు లేనప్పుడు నేను చేసే పనులు, నేను చూసే కార్యాలు, నేను ఆలోచన చేసేవి, ఇవన్నీ సీక్రెట్ సిన్స్. కానీ మోషే భక్తుడు అంటున్నాడు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుతున్నాయి. అయ్యా, నీకు దగ్గరగా వచ్చే కొలది, నీ ముఖాన్ని చూసే కొలది, నీ వెలుగు నా జీవితంలో ప్రసరించే కొలది నా రహస్య పాపాలు, మా రహస్య పాపాలు మాకు బాగా కనబడుతున్నాయి. దావీదు భక్తుడు కూడా బెత్షెబాతో పాపం చేసిన తర్వాత దావీదుకు అర్థమైంది, he has compromised his holiness. పరిశుద్ధత విషయంలో రాజీ పడిపోయాను, దేవుని హృదయానుసారుణ్ణే, కానీ ఈ విషయంలో మాత్రం తప్పు చేశాను అని తెలుసుకున్నప్పుడు దావీదు భక్తుడు కూడా యాభై ఒకటో కీర్తన ఏడో వచనంలో ఒక ప్రార్థన చేస్తున్నాడు చూడండి. యాభై ఒకటవ కీర్తన ఏడో వచనం, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుము కడుగుము. నిజానికి చెప్పాలంటే ఊరియాను దావీదు తన చేతులతో చంపలేదండి, వేరేగా చంపించాడు. మేబీ he thought, నా చేతులతో నేను చంపలేదు కదా, ఇంకెవరితోనో చంపించాను కదా, ఆ దోషం నా మీదకి రాదులే అని అనుకున్నాడు. కానీ దేవుడు తన పాపాలను తనకెత్తి చూపించినప్పుడు, తన అయోగ్యతను తనకెత్తి చూపించినప్పుడు వెంటనే దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, నా దోషం పోవునట్లు నన్ను కడుగు, నేను దోషం చేశానయ్యా, I accept my weakness. ఒక విశ్వాస జీవితంలో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదని వాక్యం సెలవిస్తుంది. ఆత్మలో దీనత్వానికి ఒక ముఖ్యమైన సూచన ఏంటి అని ఆలోచిస్తే, మనలో ఉన్న వీక్నెస్ వెంటనే మనం అడ్మిట్ చేస్తామండి. చిన్నప్పుడు నా జ్ఞాపకం ఉంది, బల్పాలు ఉంటాయి కదండి, బల్పాలు తింటూ ఉంటారు పిల్లలు, పిల్లలు బల్పాలు తింటూ ఉంటారు. మా మమ్మీ ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత ఒక స్లేట్ ఇచ్చి, ఒక స్లేట్ పెన్సిల్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఆ స్లేట్ పెన్సిల్ ఇచ్చి వెళ్ళిపోగానే పెద్ద స్లేట్ పెన్సిల్ మా మమ్మీ అలా కిచెన్లోకి వెళ్ళి ఇలా వచ్చేసరికి ఇంత అయిపోయింది. అయిపోగానే మా మమ్మీ అడుగుతున్నారు, ఏమైంది స్లేట్ పెన్సిల్ అంటే, ఏమో నాకు తెలియదని చెప్పాను. వెంటనే మా తల్లికి అర్థమైంది తినేసిందని. సో వెంటనే తీసుకెళ్ళి నా నోరు తెరవమని అడిగారు. తెరవమంటే నోటి నిండా ఉంది అదంతా. వెంటనే మంచి కోటింగ్ పడింది. యాక్చువల్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, చేసిన తప్పును వెంటనే ఒప్పుకోం మనం చాలాసార్లు. We try to hide, we try to cover up. చాలాసార్లు చేసిన తప్పులు దాచిపెట్టేసుకోవాలనుకుంటాం, ఒప్పుకోవడానికి ఇష్టపడం. అమ్మో తెలుసుకుంటే అందరూ ఏమనుకుంటారు అని అనే ఒక భావన.
లేకపోతే ఈ తప్పు నేను ఒప్పుకోవాల్సినంత అవసరం ఏముంది అనే భావన. కానీ దావీదు అంటున్నాడు, నా దోషము పోవునట్లు నన్ను కడుగయ్యా, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరింపు. ఎందుకంటే నేను చేశాను పాపం, అండ్ I admit it. ఒక రాజుగా నాకు నా పాపాన్ని ఒప్పుకోవడానికి నాకు కొంచెం మొహమాటం ఉండొచ్చేమో, కానీ నీ సన్నిధిలో నేను ఒప్పుకుంటున్నాను. ఈ రాత్రికాల సమయంలో కూడా దేవుని పరిశుద్ధతను అర్థం చేసుకుంటున్న మనము, ఆయన ఎంత పరిశుద్ధుడో అంతే పరిశుద్ధత నీవు నేను కలిగి ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఎక్కడ దేవుని పరిశుద్ధతకు తగిన ఆత్మీయ స్థితి మనలో లేదో, ఎక్కడ మనం కొరతగా ఉన్నామో, ఎక్క ఎక్కడ మనం కొదువుగా ఉన్నామో దేవుని సన్నిధిలో పరీక్షించుకొని దావీదు వలె మనం కూడా ప్రార్థన చేద్దాం. ప్రభా, ఒకవేళ నా సంబంధ బాంధవ్యాల్లో పరిశుద్ధత లేదేమో, బహుశా నీకు ఇష్టం లేని స్నేహాలు కొన్ని నేను ఎంటర్టైన్ చేస్తున్నానేమో, నీకు ఇష్టం లేని విషయాలు నేను చూస్తున్నానేమో, నీకు ఇష్టం లేని ఆలోచనలు నేను ఆలోచిస్తున్నానేమో, హిమము కంటే తెల్లగా ఉన్నట్లు నన్ను కడుగు, హిస్సోపుతో నా పాప పాపములు పరిహరించు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీవు పరిశుద్ధుడవు అయ్యా, పరిశుద్ధులంగా మేము జీవించాలని కోరుకుంటున్నావని నీ వాక్యం ద్వారా మా జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే పాల్పొందుతున్నారో వారందరినీ నీ రక్త ప్రోక్షణ అనుగ్రహించి కడగండి ప్రభా. హిస్సోపుతో మా పాపములు, నీ రక్తముతో మా పాపములు కడిగి మమ్మల్ని పరిశుద్ధపరిచి నీకు ఇంపైన జీవితాలు జీవించినట్లు నన్ను మమ్మలను బలపరచుమని వేడుకుంటూ యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.